Srinu సేనలకు స్వాగతం, సుస్వాగతం. మీ ముందు ఒక ముఖ్య విషయం ప్రస్తావించాలని నేను అనుకున్నాను. ఎందుకంటే నాకు కలిగినటువంటి మనసులో ఆవేదనని మీ ముందు పంచుకోవాలనే విధంతో ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాను. మీకు ఇష్టమైతే మరిన్ని వీడియోలు పెట్టేటందుకు నాకు లైక్ చేసి నన్ను ప్రోత్సహించండి. ఇవాళ కుహనా సెక్యులర్వాదులు, కుహనా లౌకికవాదులు అని చెప్పేవాళ్ళు చేస్తున్నటువంటి దేశద్రోహం, వారు మాట్లాడే విధానము నాకు చాలా బాధ కలిగిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ కరణ్ థామస్ అనే అతను ఇవాళ సాక్షి పేపర్లో సంపాదకీయంలో రాస్తూ అతనికి రెండు విషయాలు చాలా బాధ కలిగేశాయట, అతనికి మనస్తాపం కలిగిందంట. మరి ఈ దేశంలో ఎన్నో ఆలయాల్ని కూల్చి, మందిరాలను కూల్చి, మసీదులు కట్టినప్పుడు దానికి సాక్ష్యాధారాలు కలిగినప్పుడు ఇతనికి బాధ కలగలేదంట. కానీ అజ్మీర్లోని అజ్మీర్ షరీఫ్ దర్గా కోసం హిందూ సేన కార్యకర్తలు ఎవరో కేసు వేశారంట. దానికోసం ఇతను బాధ కలిగేసిందంట. మరొకమైనటువంటి దురదృష్టకరమైన విషయం ఏంటంటే, బంగ్లాదేశ్లో హిందువులను ఊచకోత కోస్తూ వారి మీద దౌర్జన్య దుర్మార్గాలు జరిగిస్తున్నటువంటి ఆ బంగ్లాదేశ్లోని ప్రజలు వారు చేస్తున్నటువంటి వికృత చేష్టలకు విరుద్ధంగా దేశభక్తులైన దేశభక్తి భావాలు కలిగినటువంటి కలకత్తాలోని ఒక ఆసుపత్రి, త్రిపురలోని ఒక ఆసుపత్రి ఈ బంగ్లాదేశ్లకు వైద్యం చేయకూడదని నిర్ణయించుకున్నారు. అది దేశభక్తితో కూడినటువంటి విషయం. దాన్ని అందరూ కూడా ఎప్రిషియేట్ చేయవలసినటువంటి విషయం. అయితే ఈ కరణ్ థామస్ అనే ఇతను కుహనా లౌకికవాది ఏం మాట్లాడుతున్నాడంటే, ఇది అసలు నాకు చాలా బాధ కలిగింది, నాకు చాలా విచిత్రంగా ఉందని. మరి అక్కడ లక్షలాది మంది హిందువుల్ని వాళ్ళు బాధిస్తున్నప్పుడు, మానభంగాలు చేస్తున్నప్పుడు, గృహదహనాలు చేస్తున్నప్పుడు ఇతనికి బాధ కలగలేదు. కానీ ఇక్కడ వైద్యం చేయటం కాదు, మా దేశ గౌరవాన్ని అగౌరవపరిచి దేశ జెండాని అవమానపరిచారు, అలాగే అక్కడ హిందువుల్ని అనేక బాధలు కలిగిస్తున్నారని బంగ్లాదేశీయులకు మేము వైద్యం చేయమనేటువంటి విధానాన్ని నిర్ణయం తీసుకోవటంలో ఆ ఆసుపత్రులకి ఎటువంటి తప్పు లేదు. కలకత్తాలోని జేఎన్ఆర్ఏ ఆసుపత్రి, అగర్తలోని ఐఎల్ఎస్ ఆసుపత్రులు, ఈ రెండు ఆసుపత్రులు కూడా ఈ బంగ్లాదేశ్ నుంచి వచ్చేవారికి ఎవరికీ కూడా వైద్యం చేయమని నిర్ణయించారు. అది నిజంగా మెచ్చుకోవాల్సిన విషయమే. బంగ్లాదేశ్లో గత ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి దుర్మార్గాలు, దౌర్జన్యాలు, మానభంగాలు, గృహదహనాలు మీరు చూసే ఉంటారు. అలాంటి వారిని కూడా సమర్థిస్తూ ఈ దేశంలో కుహనాలౌకికవాదులు చేస్తున్నటువంటి ఈ వాదన ఎంతవరకు నిజమో మరి మీరు ఆలోచించాలి. ఈ దేశంలోని కుహనాలౌకికవాదులైతేనేమి, కేవలం ఓట్ల బ్యాంక్ రాజకీయం చేసేటువంటి కాంగ్రెసు, దాని మిత్రపక్షాలు, వీరు అందరూ చేస్తున్నటువంటి కుహనా లౌకికవాదుల వల్ల ఈ దేశంలో యొక్క దేశభక్తి వారు ఏమాత్రం కూడా ఆలోచించకుండా, దేశ ప్రయోజనాలు ఆలోచించకుండా కేవలం ఓట్ల బ్యాంక్ రాజకీయంతో ఆలోచిస్తున్నటువంటి ఇలాంటి శక్తులను, ఇలాంటి లౌకికవాదం అని బోర్డు వేసుకుని తిరిగి పబ్బం గడుపుకునే ఇలాంటి సంపాదకీయులు, పత్రికారులను కూడా అందరూ కూడా దీన్ని వ్యతిరేకించాలి. ఈ మహానుభావుడి ఫోటో కూడా మీరు పెడతాను, ఒకసారి చూడండి. అతను చేసేటువంటి ఆ యొక్క అతనికి చాలా మనసు బాధ కలిగిందంట. ఈ దేశంలో ప్రపంచంలోని హిందువులకి ఏం జరిగినా పర్వాలేదు, ఈ దేశంలో ఆలయాలు కూల్చేసి మసీదులు కట్టుకున్నా, లేకపోతే చర్చిలు కట్టుకున్నా, ఇంకేం కట్టుకున్నా ఇతనికి పర్వాలేదు, కానీ ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్కి మాత్రం గర్భాలు కూల్చకూడదంట. అవి కోర్టులో వేశారు కేసు, అది కోర్టు తేల్చి చెప్తుంది. ఈ లోపలనే ఇతనికి బాధ కలిగిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే ఏ ముస్లిమ్స్ కూడా దాని మీద ఇంకా స్పందించలేదు, కానీ ఇతను మాత్రం స్పందించడం జరుగుతుంది. ఇలాంటి కుహనాతతంత్ర ఇలా దొంగ కుహనాలౌకికవాదులు ఉన్నంత వరకు ఈ దేశంలో ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఈ దేశాన్ని ఎక్కడికి తీసుకెళ్దామని భావిస్తున్నారో తెలియట్లేదు. నాకు మనసులో బాధ కలిగి ఈ యొక్క వీడియోని మేము ముందుంచడం జరిగింది. మీకు ఏమాత్రం సబబు అనుకున్నా మీరు నన్ను సమర్థించి లైక్ చేయండి. ఈ సాక్షిలో ఇవాళ 8వ తారీఖు సంపాదకీయం ఇవాళ 9వ తారీఖు సాక్షిలో సంపాదకీయంలో కరణ్ థామస్ అతను రాసిన సంపాదకీయాన్ని ఒకసారి చదవండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఎందుకంటే అతనికి రెండు విషయాల్లో చాలా బాధ కలిగిందంట. ఒకటి, రాజస్థాన్లోని అజ్మీర్ షరీఫ్ దర్గా కోసం హిందూ సేనావాహ కార్యకర్తలు కేసు వేయటం బాధ కలిగిందంట. బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్ పౌరులకి అగర్తాలోని ఆసుపత్రులు, కలకత్తాలోని ఆసుపత్రులు ఆరోగ్య వారికి వైద్యం చేయడాన్ని నిరాకరించడం బాధ కలిగిందంట. మరి ఎందుకు బాధ కలిగిందో మాకు అర్థం అవ్వట్లేదు. కానీ ఇది ఆ దేశంలో ఉన్న లక్షల మంది హిందువులకు బాధ కలిగినా వాళ్ళ ప్రాణాలు పోయిన ఇతనికి బాధ లేదు. వేల ఆలయాలను కూల్చేసినందుకు బాధ లేదు. కానీ ఇలాంటి విషయం మాత్రం బాధేస్తుందంట. ఆ బాధ మరి అతను ఏంటో ఒకసారి మీరు కూడా చదివి ఇలాంటి కుహనా లౌకికవాదుల్ని ఎండగట్టుతారని ఈ చిన్న వీడియోని చేస్తున్నాను. మీకు ఇష్టమైతే నన్ను సమర్థించి లైక్ చేయండి. జై హింద్, జై భారత్. సీను సేనలకు స్వాగతం, సుస్వాగతం. మీ ముందు ఒక ముఖ్య విషయం ప్రస్తావించాలని నేను అనుకున్నాను. ఎందుకంటే నాకు కలిగినటువంటి మనసులో ఆవేదనని మీ ముందు పంచుకోవాలనే విధంతో ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాను. మీకు ఇష్టమైతే మరిన్ని వీడియోలు పెట్టేటందుకు నాకు లైక్ చేసి నన్ను ప్రోత్సహించండి. ఇవాళ కుహనా సెక్యులర్వాదులు, కుహనా లౌకికవాదులు అని చెప్పేవాళ్ళు చేస్తున్నటువంటి దేశద్రోహం, వారు మాట్లాడే విధానము నాకు చాలా బాధ కలిగిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ కరణ్ థామస్ అనే అతను ఇవాళ సాక్షి పేపర్లో సంపాదకీయంలో రాస్తూ అతనికి రెండు విషయాలు చాలా బాధ కలిగేశాయట. అతనికి మనస్తాపం కలిగిందంట. మరి ఈ దేశంలో ఎన్నో ఆలయాల్ని కూల్చి, మందిరాలను కూల్చి, మసీదులు కట్టినప్పుడు దానికి సాక్ష్యాధారాలు కలిగినప్పుడు ఇతనికి బాధ కలగలేదంట. కానీ అజ్మీర్లోని అజ్మీర్ షరీఫ్ దర్గా కోసం హిందూ సేన కార్యకర్తలు ఎవరో కేసు వేశారంట. దానికోసం ఇతను బాధ కలిగేసిందంట. మరొకమైనటువంటి దురదృష్టకరమైన విషయం ఏంటంటే, బంగ్లాదేశ్లో హిందువులను ఊచకోత కోస్తూ వారి మీద దౌర్జన్య దుర్మార్గాలు జరిగిస్తున్నటువంటి ఆ బంగ్లాదేశ్లోని ప్రజలు వారు చేస్తున్నటువంటి వికృత చేష్టలకు విరుద్ధంగా దేశభక్తులైన దేశభక్తి భావాలు కలిగినటువంటి కలకత్తాలోని ఒక ఆసుపత్రి, త్రిపురలోని ఒక ఆసుపత్రి ఈ బంగ్లాదేశ్లకు వైద్యం చేయకూడదని నిర్ణయించుకున్నారు. అది దేశభక్తితో కూడినటువంటి విషయం. దాన్ని అందరూ కూడా ఎప్రిషియేట్ చేయవలసినటువంటి విషయం. అయితే ఈ కరణ్ థామస్ అనే ఇతను కుహనా లౌకికవాది ఏం మాట్లాడుతున్నాడంటే, ఇది అసలు నాకు చాలా బాధ కలిగింది, నాకు చాలా విచిత్రంగా ఉందని. మరి అక్కడ లక్షలాది మంది హిందువుల్ని వాళ్ళు బాధిస్తున్నప్పుడు, మానభంగాలు చేస్తున్నాడు, గృహదహనాలు చేస్తున్నప్పుడు ఇతనికి బాధ కలగలేదు. కానీ ఇక్కడ వైద్యం చేయటం కాదు, మా దేశ గౌరవాన్ని అగరపరిచి దేశ జెండాని అవమానపరిచారు. అలాగే అక్కడ హిందువుల్ని అనేక బాధలు కలిగిస్తున్నారని బంగ్లాదేశీయులకు మేము వైద్యం చేయమనేటువంటి విధానాన్ని నిర్ణయం తీసుకోవటంలో ఆ ఆసుపత్రులకి ఎటువంటి తప్పు లేదు. కలకత్తాలోని జేఎన్ఆర్ఏ ఆసుపత్రి, అగర్తలోని ఐఎల్ఎస్ ఆసుపత్రులు, ఈ రెండు ఆసుపత్రులు కూడా ఈ బంగ్లాదేశ్ నుంచి వచ్చేవారికి ఎవరికీ కూడా వైద్యం చేయమని నిర్ణయించారు. అది నిజంగా మెచ్చుకోవాల్సిన విషయమే. బంగ్లాదేశ్లో గత ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి దుర్మార్గాలు, దౌర్జన్యాలు, మానభంగాలు, గృహదహనాలు మీరు చూసే ఉంటారు. అలాంటి వారిని కూడా సమర్థిస్తూ ఈ దేశంలో కుహనా లౌకికవాదులు చేస్తున్నటువంటి ఈ వాదన ఎంతవరకు నిజమో మరి మీరు ఆలోచించాలి. ఈ దేశంలోని కుహనా లౌకికవాదులైతేనేమి, కేవలం ఓట్ల బ్యాంక్ రాజకీయం చేసేటువంటి కాంగ్రెసు, దాని మిత్రపక్షాలు, వీరు అందరూ చేస్తున్నటువంటి కుహనా లౌకికవాదుల వల్ల ఈ దేశంలో యొక్క దేశభక్తి వారు ఏ మాత్రం కూడా ఆలోచించకుండా, దేశ ప్రయోజనాలు ఆలోచించకుండా కేవలం ఓట్ల బ్యాంక్ రాజకీయంతో ఆలోచిస్తున్నటువంటి ఇలాంటి శక్తులను, ఇలాంటి లౌకికవాదం అని బోర్డు వేసుకుని తిరిగి పబ్బం గడుపుకునే ఇలాంటి సంపాదకీయులు, పత్రికారులను కూడా అందరూ కూడా దీన్ని వ్యతిరేకించాలి. ఈ మహానుభావుడి ఫోటో కూడా మీరు పెడతాను, ఒకసారి చూడండి. అతను చేసేటువంటి ఆ యొక్క అతనికి చాలా మనసు బాధ కలిగిందంట. ఈ దేశంలో ప్రపంచంలో ఉన్న హిందువులకి ఏం జరిగినా పర్వాలేదు, ఈ దేశంలో ఆలయాలు కూల్చేసి మసీదులు కట్టుకున్నా, లేకపోతే చర్చిలు కట్టుకున్నా, ఇంకేం కట్టుకున్నా ఇతనికి పర్వాలేదు. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్కి మాత్రం గర్భాలు కూల్చకూడదంట. అవి కోర్టులో వేశారు కేసు, అది కోర్టు తేల్చి చెప్తుంది. ఈ లోపలనే ఇతనికి బాధ కలిగిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే ఏ ముస్లిమ్స్ కూడా దాని మీద ఇంకా స్పందించలేదు, కానీ ఇతను మాత్రం స్పందించడం జరుగుతుంది. ఇలాంటి కుహనాతంత్ర ఇలా దొంగ కుహనాలౌకికవాదులు ఉన్నంత వరకు ఈ దేశంలో ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఈ దేశాన్ని ఎక్కడికి తీసుకెళ్దామని భావిస్తున్నారో తెలియట్లేదు. నాకు మనసులో బాధ కలిగి ఈ యొక్క వీడియోని మేము ముందుంచడం జరిగింది. మీకు ఏమాత్రం సబబు అనుకున్నా మీరు నన్ను సమర్థించి లైక్ చేయండి. ఈ సాక్షిలో ఇవాళ 8వ తారీఖు సంపాదకీయం ఇవాళ 9వ తారీఖు సాక్షిలో సంపాదకీయంలో కరణ్ థామస్ అతను రాసిన సంపాదకీయాన్ని ఒకసారి చదవండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఎందుకంటే అతనికి రెండు విషయాల్లో చాలా బాధ కలిగిందంట. ఒకటి, రాజస్థాన్లోని అజ్మీర్ షరీఫ్ దర్గా కోసం హిందూ సేనావాహ కార్యకర్తలు కేసు వేయటం బాధ కలిగిందంట. బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్ పౌరులకి అగర్తలాలోని ఆసుపత్రులు, కలకత్తాలోని ఆసుపత్రులు ఆరోగ్య వారికి వైద్యం చేయడాన్ని నిరాకరించడం బాధ కలిగిందంట. మరి ఎందుకు బాధ కలిగిందో మాకు అర్థం అవ్వట్లేదు. కానీ ఇది ఆ దేశంలో ఉన్న లక్షల మంది హిందువులకు బాధ కలిగిన వాళ్ళ ప్రాణాలు పోయినందుకు బాధ లేదు, వేల ఆలయాలు కూల్చేసినందుకు బాధ లేదు. కానీ ఇలాంటి విషయం మాత్రం బాధేస్తుందంట. ఆ బాధ మరి అతను ఏంటో ఒకసారి మీరు కూడా చదివి ఇలాంటి కుహనా లౌకికవాదుల్ని ఎండగట్టుతారని ఈ చిన్న వీడియోని చేస్తున్నాను. మీకు ఇష్టమైతే నన్ను సమర్థించి లైక్ చేయండి. జై హింద్, జై భారత్.